అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ స్వయంగా శివుడు చెప్పిన ఈ మూడు నియమాలు పాటిస్తే ఎప్పటికీ పేదరికం రాదు దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే ఎంతటి కష్టమైన క్షణాల్లో తీరిపోతుంది అయితే మన శాస్త్రాల ప్రకారం స్వయంగా పరమేశ్వరుడు వివరించిన కొన్ని నియమాలను పాటిస్తే జీవితంలో ఎప్పటికీ పేదరికం రాకుండా పరమేశ్వరుని ఆశీర్వాదంతో మీ కుటుంబం అంతా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని క్లిక్ చేయండి అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఓం నమ్మ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అత్యంత శక్తివంతమైన దీపాలలో నారికేల దీపం ఒకటి నారికేల దీపం అంటే ఆ శివయ్యకు ఎంతో ఇష్టమైన దీపం కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి శివుని చిత్రపటం ముందు దీపం వెలిగిస్తే అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది మన పురాణాల ప్రకారం సాయంత్రం సూర్యుడు ఆస్తమించిన తర్వాత శివ పార్వతులు భూమిపై సంచరిస్తుంటారు కాబట్టి శివపార్వతుల అనుగ్రహాన్ని త్వరగా పొందాలనుకునేవారు ప్రతి సోమవారం సాయంత్రం సమయంలో పూజ గదిలో ఒక దీపం వెలిగించండి పరమేశ్వరుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది అత్యంత శక్తివంతమైన మంత్రాలలో శివ పంచాక్షరి మంత్రం ఒకటి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఆ శివయ్య మిమ్మల్ని అనుక్షణం కాపాడుతాడు శివునికి ప్రీతికరమైన సోమవారం రోజున ఆ శివయ్య కైలాసం నుండి దిగి వచ్చి ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో తిరుగుతూ ఉంటాడట కాబట్టి ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివుని దర్శించుకుంటే మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి ఇక శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా నందిని దర్శించుకోవాలి పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చింతకు చేరుతాయి అయితే నంది చెవిలో మీ కోరికలను చెప్పేటప్పుడు మీ కుడి చేత్తో నంది చెవిని మూసి మీ పేరు మీ కుటుంబ సభ్యుల పేర్లు మీ గోత్రం అలాగే మీ కోరికలను చెప్పి నంది దగ్గర ఒక పుష్పాన్ని సమర్పించాలి ఇలా చేస్తే కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూతి ఒకటి విభూతి పుట్టును ధరిస్తే జన్మజన్మల పాపాలన్నీ నశించిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క వుండాలి తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువే ఉంటుంది కాబట్టి తులసిని పూజించిన వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది అయితే తులసిని పూజించేవారు తులసి కోటలో తప్పనిసరిగా ఒక చిన్న శివలింగాన్ని ఏర్పాటు చేసుకోవాలి తులసి కోటలో శివలింగం ఉంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది మనలో చాలా మంది శివాలయంలో ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు శివాలయంలో కేవలం అర్ధ ప్రదక్షిణ చేయాలి అంటే శివాలయం చుట్టూ ప్రదక్షిణం చేయకూడదు శివాలయం ధ్వజస్తంభం దగ్గర ప్రదక్షిణ ప్రారంభించి అభిషేక నీరు ప్రవహించే గోముఖమ్మ వరకు వెళ్ళి అక్కడి నుండి వెనక్కు తిరిగి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరకు వెళ్ళాలి దీన్నే అర్ధ ప్రదక్షిణం అని అంటారు కోరిన కోరికలు వెంటనే నెరవేరాలంటే శివునికి పూజ చేసి శివునికి నైవేద్యంగా పరమాన్నం నివేదించి మీ కోరికలను చెప్పుకుంటూ ఆ శివయ్యకు నమస్కారం చేసుకోండి కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి ప్రతి సోమవారం శివుడిని పూజిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివలింగానికి అభిషేకం చేస్తే జన్మజన్మల అదృష్టం వరిస్తుంది జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్యకు ఎంతో సంతోషించి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు శివలింగానికి పాలతో అభిషేకం చేసేటప్పుడు పాల ప్యాకెట్లతో అభిషేకం చేయకూడదు పాలను ఒక గ్లాసులో పోసుకొని శివలింగం పైన పోయాయి అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూసే దంపతులు ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం వరిస్తుంది ఇక కటిక పేదరికంతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి ఇక శివాలయంలో ఉండే శివలింగానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కుంకుమ పొట్టు పెట్టకూడదు గంధం మాత్రమే శివలింగానికి సమర్పించాలి తెలుపు రంగులో ఉన్న పాలనాతి శివలింగాన్ని పెళ్ళైన ఆడవారు ముట్టుకోకూడదు పెళ్లి అమ్మాయిలు ప్రతి సోమవారం శివుడిని పూజిస్తే కోరుకున్న జీవిత భాగస్వామిని పొందుతారు జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య తొందరగా కరుణిస్తాడని విశ్వాసం అలాగే నందివర్ధన పూలతో శివునికి పూజిస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది శంకు పుష్పాలతో శివుడిని పూజిస్తే సకల పాపాలన్నీ తొలగిపోతాయి అలాగే పారిజాత పుష్పాలతో శివుడిని పూజిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది వివాహ ప్రయత్నాలు చేసేవారు మల్లెపూలతో శివుడిని పూజిస్తే వివాహ గడియాల దగ్గర పడతాయి శివ పురాణాల ప్రకారం ఆ శివయ్య పార్వతీదేవితో కొన్ని ముఖ్యమైన విషయాలను వివరించాడు ఎవరైతే తన తల్లిదండ్రుల కాళ్ళను ముట్టుకొని ఆశీర్వాదం తీసుకుంటారో అలాంటి వారు అన్నిట్లో విజయం సాధిస్తారు వారికి విజయం సిద్ధిస్తుంది కూడా అలాగే సుమంగళి స్త్రీలు మిట్ట మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులను కొనకూడదు ఆడవారు కొత్త గాజులు కొనాలంటే శుక్రవారం కానీ ఆదివారం కానీ కొనుక్కోవాలి అయితే పొరపాటున కూడా మంగళవారం మరియు శనివారం రోజున కొత్త గాజులను కొనకూడదు దీనివల్ల మీ భర్త ఆయుష్ తగ్గిపోతుంది మన హిందూ ధర్మశాస్త్రాలలో దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది దీపం వెలిగించే ప్రదేశంలో మహాలక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది దీపం కుంది కింద బ్రహ్మ భాగంలో విష్ణుమూర్తి ప్రమిదలో శివుడు విస్పలింగం లక్ష్మీదేవి అని పురాణంలో చెప్పబడింది కాబట్టి పూజ గదిలో వెలిగించే దీపానికి తప్పనిసరిగా కుంకుమ బొట్లు పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి అప్పుడు మాత్రమే దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది పూజ గదిలో శివలింగం ఉండకూడదని మనలో చాలామంది భ్రమపడతారు కానీ పూజ గదిలో ఒక చిన్న శివలింగాన్ని పెట్టుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఇక ప్రతి సోమవారం రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఆ శివయ్య ఎల్లవెల్లలా మీ ఇంటిని రక్షిస్తాడు మీ కళలో పరమశివుడు కనిపిస్తే మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం కాబట్టి మీ కళలో శివయ్య కనిపిస్తే వెంటనే ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని క్లిక్ చేయండి